హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో Crispy and tasty పునుగులను అండ్ చట్నీని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ ప్రాసెస్లో వన్ కప్పు Rice అండ్ potatoes తో ఈ పునుగులను అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. బయట బండి మీద దొరికే పునుగుల కంటే చాలా బాగుంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇప్పుడు పునుగులు పల్లి చట్నీ తయారీ విధానం అయితే చూసేద్దాం. పునుగుల తయారీ కోసం వన్ కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకొని చక్కగా టూ టైమ్స్ అలా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న బియ్యాన్ని మళ్ళీ వాటర్ పోసుకొని ఒక వన్ టు టూ అవర్స్ అయితే మనం చక్కగా నానబెట్టుకోవాలి. బియ్యం మంచిగా నానితే పునుగులు అయితే చాలా బాగా వస్తాయండి. ఇలా చక్కగా నానబెట్టుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలి. ఈ బియ్య బియ్యాన్ని నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మనం ఒక ఒక పావు కేజీ బంగాళదుంపల్ని చక్కగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని పీల్ తీసేసుకొని ఈ బియ్యం వేసుకున్న మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా రెండు మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అయితే వేసుకోకూడదు. వాటర్ వేసుకుంటే పునుగులు వేసుకోవడానికి అయితే రావు. వాటర్ వేసుకోకుండా ఈ బియ్యాన్ని ఆలూస్ని అయితే మొత్తం చక్కగా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది పునుగులు వచ్చేలాగా చేసుకోవాలండి. చక్కగా వెన్నలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అంతా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుని అయితే తగినంత ఉప్పు, కారం, కొత్తిమీర, జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని చక్కగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఒకవేళ పిండి అనేది మెత్తగా అయిందనుకో కొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవచ్చండి. బియ్యపిండి లేదా గోధుమ పిండిని యాడ్ చేసుకొని వేసుకుంటే పునుగులు అయితే చాలా చక్కగా వస్తాయి. అలా అని పిండిని అయితే మెత్తగా పట్టుకోకూడదండి, లూజ్గా పట్టుకోకూడదు. పునుగులు వచ్చేలాగా అయితే కలుపుకోవాలి చక్కగా. చక్కగా ఇలా మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని మనం చక్కగా చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా సేమ్ సైజులో దూరం దూరంగా వేసుకొని ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయినాక వీటిని గంటతోనైతే కలుపుకోవాలి, లేకపోతే మొత్తం మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయ్యాక మనం గంటతోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా రెండు సైడ్ల ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లే ఫ్లేమ్లో చేసుకుంటూ మనం వీటిని అయితే మంచిగా చక్కగా ఫ్రై చేసుకోవాలి పునుగులన్నిటిని.
చేతితోని పునుగులు చక్కగా వేయడానికి రాకపోతే ఒక స్పూన్ తీసుకొని దానిలో దాన్ని ఆయిల్లో డిప్ చేసి మంచిగా చక్కగా పునుగులు అయితే సేమ్ సైజులో వేసుకోవచ్చు. చాలా మంచిగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా పునుగులు వేసుకొని కలుపుకుంటూ లోపల కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకుంటూ ఫ్లేమ్ మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా కలుపుకుంటూ లో ఫ్రై చేసుకుంటే మనకు పునుగులు అయితే మంచి కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే పునుగులు అయితే రెడీ అయిపోతాయండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పునుగుల్లోకి మనం అయితే చట్నీ అయితే తయారు చేసుకుందాం. చట్నీ కోసం ఒక వన్ కప్పు పల్లీలని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని తీసి పక్కన పెట్టి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం అవి చల్లార్చుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పల్లీలను వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత ఈ మిర్చి కరివేపాకును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పల్లీలు మంచిగా పౌడర్ చేసుకున్నాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకొని తర్వాత salt, కొంచెం కారపొడి, వాటర్ వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే పోపు చేసుకోవాలండి. అంతే, చాలా టేస్టీగా ఉండే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ పునుగుల్లోకి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా పునుగులను ఈ చట్నీతోని కలిపి తినండి, చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.